Hello friends, welcome back to KonaseemaVehicles. Friends, మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి tata ace మిస్ అయింది. అది ఎలా మిస్ అయింది అనేది ఓనర్ గారు మనకు వాయిస్ మెసేజ్ అయితే పెట్టడం జరిగింది. ఆ వాయిస్ మెసేజ్ నేను ఈ వీడియోలో ప్లే చేయడం జరుగుతుంది. ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసినట్లయితే ఆయన ఓనర్ గారు చెప్పేది మీకు ఏమీ అర్థమవుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అలాగే మీ వెహికల్ యొక్క ఫుల్ ఫోటోస్ సెండ్ చేయగలరు. ఫ్రెండ్స్, మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go.
అన్న నమస్తేనన్న అందరికీ. నా పేరు మహేష్ అన్న. మాది ఏలూరు జిల్లా చింతలపూడి మండలం పోతునూరు అన్న గ్రామం. నేను ఒక 20 నెలల కిందట ఒక tata ace ht అన్న, 2017 మోడల్. బండి నెంబర్ వచ్చేసి AP 16 TL 0270 అన్న. అది నాకు ఆపదొచ్చి నేను 4 నెలలు ఈఎంఐ కట్టిన తర్వాత వేరే అతనికి, భద్రాచలం అతనికి కంటిన్యూ ఫైనాన్స్ ఇచ్చారన్న. అతను మళ్ళీ వేరే అతనికి 4 నెలలు ఈఎంఐ కట్టిన తర్వాత మళ్ళీ అతను థర్డ్ పార్టీ అతనికి ఇచ్చాడన్న. నేను అప్పటికి వెళ్ళానన్న. వెళ్ళి ఇట్లాగా థర్డ్ పార్టీ దగ్గర ఉందా బండి, వెళ్ళి తెచ్చేసుకుందాం అనుకున్నాను. నీకేం ఇబ్బంది లేదన్నా, ఈఎంఐ టైం కల్లా కట్టేస్తాను అన్నాడన్న. ఇప్పుడు వరకు 20 ఈఎంఐలు కట్టుకొచ్చారు వరుసగా. అంటే నాతో కలుపుకొని, నేను కట్టిన అతనితో అతను కట్టిన అతను 4 ఈట్లతో కలుపుకొని మొత్తం కలిపి 20 ఈఎంఐలు కట్టుకొచ్చారన్న. 20 ఈఎంఐల కాడ నుంచి థర్డ్ పార్టీ అతను బండి కనిపించట్లేదు, అతను కనిపించట్లేదు, అతని నెంబర్ కూడా స్విచ్ ఆఫ్ అన్న. ఫైనాన్స్లో వచ్చి నన్ను కట్టమంటున్నారు, నన్ను టార్చర్ చేస్తున్నారన్న. కొంచెం ఈ వెహికల్ ఎక్కడుందో ఏంటో కొంచెం అందరికీ ఫార్వర్డ్ చేసి కొంచెం నా వెహికల్ నాకు దొరికేలాగా కొంచెం మీ ఫ్రెండ్స్ ద్వారా కూడా దాన్ని కొంచెం ఎతికిచ్చి కొంచెం ఆచూకీ తీసుకొని నా వెహికల్ నాకు అప్పగించేలాగా చూడండి అన్న. ఓకేనన్నా అందరికీ.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఎలాంటి సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. జై హింద్.